హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పుష్ప. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజుదండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసేసి వీడియో ఫుల్గా చూడండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ నాకు కూడా యూజ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఇంకా పొద్దున్నే ఇంట్లో మనంతా చేసేసుకుని మొక్కలకైతే నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు మొక్కలు, అలాగే మిరప మొక్కలైనా పాతాము. టమాటా నారు కూడా పాతామండి. టమాటా నారుకి వేయకపోయినా పర్వాలేదు, ఇంకా మొక్కలకి కొబ్బరి చెట్లకైనా కంపల్సరీ వేయాల్సిందే. ఇంకా గులాబీ చెట్లు, కనకాంబరం నారు పాద్దామన్నా గోదావరి అయితే కంపల్సరీ వచ్చేస్తుందండి. మాకు అస్సలు ఏ మొక్క వేసినా ఉండదు, కొబ్బరి మొక్కలు అయితేనే ఉంటాయి. అందుకే ఏ మొక్కలు పెంచాలన్నా ఇంట్రెస్ట్ ఉండదండి. ఇంకా అన్నీ గోదావరి వచ్చి చచ్చిపోతాయి కదా. ప్రతి సంవత్సరం కంపల్సరీ వస్తుందండి గోదావరి. మాకు పల్లం కదా, మాకైతే ఫస్ట్ అయితే వస్తుంది. అందుకే ఎక్కువ ఏ మొక్కలు కూడా గులాబీ అంట్లు అయినా ఎక్కువ పెంచము. ఈరోజు మా కూర ఏంటంటే బీరకాయ వేసి గుడ్లు ఎగురు వండానండి. చాలా అంటే చాలా బాగుంది. అలాగే మీషోలోంచి ఒక డ్రెస్ అయితే ఆర్డర్ చేశానండి. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే నైట్కి మటన్ కర్రీ తెచ్చారండి. మటన్ కూడా వండేసాను. మటన్ నాన్ వెజ్లో ఏం తిన్నా కూడా చికెన్ తిన్నా అన్న ఫీలింగ్ ఉండట్లేదండి. చేపలు, రొయ్యలు, మటన్ ఏం తిన్నా కూడా చికెన్ అంటే చికెనే. ఇంకా మీలో ఎంతమందికి అండి అలాగ అనిపిస్తుంది? కొంతమంది అయితే తినేస్తున్నారు చికెను, మేమైతే ఇంకా తింటలేదు, తింటాము. మటన్ కర్రీ కూడా వండాను. లాస్ట్ దాకా చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియో వచ్చేస్తుంది. కోడిగుడ్లు బీరకాయ ఇగురు చూసేయండి. లైక్ చేయకపోతే లైక్ చేసేయండి.
ఇప్పుడు కూర అయితే వండబోతున్నానండి. మా కూర అయితే బీరకాయ కోడిగుడ్లు ఇగురైతే వండుదాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అయితే, చాలా బాగుంటుంది బీరకాయ గుడ్లు ఇగురైతేని. అంతకన్నా ముందు మీకైతే ఒకటైతే చూపిద్దాం అనుకుంటున్నాను. నేను మీషోలోంచి డ్రెస్ అయితే ఆర్డర్ చేశానండి. ఆ డ్రెస్ అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే వచ్చింది, ఇంకా ఓపెన్ చేసేసాను. కంగారు అక్క ఎలా ఉందో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఒక ఫీడింగ్ కుర్తీ అండి. నాకు చాలా నచ్చి తీసుకున్నాను. ఫీడింగ్ కుర్తీలా లేదు, మామూలు టాప్ లాగే అయితే ఉంది కదండి. చాలా బాగుంది. మెడ కూడా బాగుందని షేపు అవన్నీ తీసుకున్నానండి. ఫీడింగ్ కుర్తీ మట్టిది అయితేని. దీని మీదకి ప్యాంట్ కూడా ఆర్డర్ చేశానండి. ప్యాంటు చున్నీ కూడా తీసుకున్నాను. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నానండి. ప్యాంటు చున్నీ కూడా దీనికైతేని చాలా అంటే చాలా బాగుంది. కాటన్ అండి. ఈ ఎండాకాలంలో బాగా యూస్ఫుల్ అవుతుంది నాకైతేని. మీషోలో కొంతమంది బాగోలేదు అని పెడతారు కొంతమంది. నాకైతే ఎప్పుడు కూడా మంచిగా వస్తాయండి. నేను ఎక్కువ రివ్యూస్ ఎక్కువ చూసి తీసుకుంటాను అనమాట. చాలా మంచిగా వస్తాయి నాకైతేని. చాలా బాగుందండి డ్రెస్. కుట్లు అయితే వేసుకోవాలి. ఎక్సెల్ ఆర్డర్ చేసినా చాలా లావు అయితే వచ్చిందండి. ఇంకా కుట్లు అయితే వేసుకుని అయితే చూపిస్తాను ఈసారి అయితేని.
గుడ్లు అయితే ఉడికేసేసి ఇంకా ఇవి అయితే కోసేసుకుందాము. పొయ్యి మీద వండుతాను, చూపిస్తాను. గుడ్లు గ్యాస్ మీద వేసేస్తాము, అంతలోకి ఉడికిపోతాయి కదండి. ఇవి అయితే కోసేస్తాను, చూపిస్తాను, చూసేయండి. బీరకాయలు అయితే ఇలా కోసేసుకుంటున్నానండి. గుడ్లు అయితే ఉడికే వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా కోసేసుకున్నాను. అల్లం పేస్ట్ అయితే నూరేసుకున్నాను. అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వండేసుకుందాము. ఈ కోసేస్తున్నాను. చాలా బాగుంటుందండి బీరకాయ గుడ్లు ఇగురు, చాలా బాగుంటుంది. కూర అయితే వండేసుకుందామండి. ఆయిల్ అయితే వేసాను. ముందుగా అయితే గుడ్లు అయితే వేపేసుకుందాము. వేపేసుకుని అయితే ఉల్లిపాయలు అయితే మగ్గించుకుందామండి. గుడ్లు అయితే తీసేసుకుంటున్నానండి. బాగా వేగిపోయినాయి. ఉల్లిపాయలు అయితే మగ్గించేసుకుందాము. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాలండి, మళ్ళీ చూపిస్తాను. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గుతున్నాయండి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి సరిపడా. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోవాలండి. మా చెట్టు బొబ్బస్కాయ బాగా ముగ్గుపోతే ఇప్పుడే కోసుకొచ్చానండి. కొయ్యాలి, చాలా బాగా ముగ్గిపోయింది కదా. మధ్యాహ్నం అయితే తింటాము. ఇప్పుడు ఇంకా భోజనం టైం కదండి. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయండి. దీంట్లో బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇవి కూడా బాగా మగ్గిపోవాలండి. చికెన్ తింటలేదు కదండి, ఈ కాయగూరలే చికెన్లా వండుకుని అయితే తింటున్నాము. ఎంత చేపలు రొయ్యలు అవి తిన్నా కానీ చికెన్ అయితే చికెన్ తినబుద్ధ తినాలనిపిస్తుంది ఒక్కోసారి. కొన్ని రోజులు తప్పదు, తినకూడదు కదండి ఇప్పుడైతేని. ఇవి అయితే బాగా మగ్గిపోవాలి, మళ్ళీ చూపిస్తాను.
మా చెట్టు బొబ్బస్కాయ అయితే కోసేసానండి ఇప్పుడే. ఇంకా మా అమ్మాయి ఇంకా అట్టుకుని ఎలాడుతుంది. ఇంకా కోసే కోసే తినేదేముంటుందని పాడేస్తుంది. ఇంకా చెక్కేసాను, చెక్కేసి ఇలా అయితే కోసేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తీపిగా ఉంటుంది, తినేయాలి. ఇంకా
చాలా బాగుంది.
కారం అయితే వేసేసుకుంటున్నానండి, బాగా మగ్గిపోయినాయి.
కొంచెం ఉంచి నీళ్ళు అయితే వేస్తానండి, మళ్ళీ అయితే చూపిస్తాను. వాటర్ అయితే వేసేసుకుందామండి. దీంట్లోనే కోడిగుడ్లు వేపాం కదండి, అవి అయితే వేసేసుకుందాము. మళ్ళీ ఉడికాకైతే చూపిస్తాను. కూర అయితే ఉడికిపోయింది, చూపిస్తాను ఒకసారి అయితే చూసేయండి. కోడిగుడ్లు బీరకాయ ఇగురు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంది కూడా చూడడానికి. తిన్నప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి అబ్బా ప్లీజ్. భోజనం అయితే చేసేస్తున్నానండి. కోడిగుడ్లు బీరకాయ ఇగురు సూపర్ కాంబినేషన్, చాలా బాగుందండి టేస్ట్గా, చాలా అంటే చాలా బాగుంది. తినేద్దాం ఇంకా ఆలస్యం ఎంత.
ఇంక మటన్ అయితే తెచ్చారండి సందాలకి. ఇంక మటన్ కర్రీ అయితే వండేసుకుందాము. కుక్కర్లో అయితే వండుతున్నానండి. మటన్ ఎప్పుడు తెచ్చినా కుక్కర్లోనే వండుతాను. అంటే ముక్క కూడా చాలా మెత్తగా అవుతుంది, బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా. ఇంకా ఆయిల్ అయితే వేసుకుని ఆనియన్స్ అయితే బాగా మగ్గిచ్చేసుకుంటున్నాను. ఎంత మటన్ తిన్నా కూడా చికెన్ తిన్నంత అనిపించట్లేదండి. తర్వాత అయితే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. మటన్ కూడా అంత ఇష్టం ఉండదు నాకైతేని, చికెనే అనిపిస్తుంది. తర్వాత అయితే కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. బాగా మగ్గించుకోవాలి. మళ్ళీ అయితే చూపిస్తాను. ఇంకొన్ని బాగా మగ్గిపోయాయి కదా ఉల్లిపాయలు అయితే ఇలాగ రావాలండి. బాగా మగ్గిపోతేనే కూర అనేది టేస్ట్గా ఉంటుంది. ఇంకా మటన్ అయితే వేసేసుకుందాము దాంట్లోని. ఇది కూడా కొంచెంసేపు బాగా మగ్గనివ్వాలి, ముక్క కూడా మెత్తగా అవుతుంది మగ్గనిస్తేని. ఇంకో బాగా మగ్గిపోయిందండి. కారం కూడా వేసేసుకుంటున్నాను. ఇంకెక్కువ వీడియో అయితే తీయలేదండి, ఇంకా మామూలుగా అయితే చూపించేస్తున్నాను. కారం వేసేసి కొంచెంసేపు అలా మగ్గనిచ్చి నీళ్ళు అయితే వేసుకుందాము. మళ్ళీ అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. కారము అలాగే ఉప్పు అయితే నేను అసలు మర్చిపోయానండి. కూర వండేసాక గుర్తొచ్చిందండి, ఉప్పు వేయడం మర్చిపోయాను. లాస్ట్లో అయితే వేసానండి. లాస్ట్లో వేసి ఒక విజిల్ అయితే పెట్టాను, ఇంక ఉడికిపోయింది. ఉప్పు అయితే వేయలేదండి. కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. మూత అయితే పెట్టేసుకుందాము. మళ్ళీ అయితే చూపిస్తాను కూర ఉడికిపోయాక. కూర అంతా ఉడికిపోయింది. రుచి చూసినప్పుడు ఉప్పు అయితే లేదండి. అయ్యో ఉప్పు వేయలేదా అని మళ్ళీ వేసాను. ఒక్కోసారి అలాగే మర్చిపోతానులేండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. నా వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thanks. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.